ఫ్రెండ్స్, TDP నేత దారుణం, తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కాకినాడ జిల్లా తునిలో గురుకుల పాఠశాల బాలికపై వృద్ధుడు నారాయణరావు అత్యాచార యత్నానికి పాల్పడిన ఘటన కలకలం రేపిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. గురుకుల పాఠశాల విద్యార్థినిపై అత్యాచార యత్నం ఘటన షాక్ గురిచేసిందని తెలిపారు. అయితే ఫోక్సో కేసు నమోదు చేసి నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పారు. అయితే ఇలాంటి ఘటనలకు పాల్పడే వారిని ఉక్కుపాదంతో అణచివేస్తామని హెచ్చరించారు. అయితే గురుకుల పాఠశాలల సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు పటిష్ట భద్రత కల్పించాలని ఆదేశించాలని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. అయితే కాగా కాకినాడ జిల్లా తునిలో స్థానిక నేత నారాయణరావు దారుణానికి ఒడిగట్టారు. మైనర్ బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడ్డారు. తుని రూరల్ గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న బాలికకు హాస్టల్ నుంచి తీసుకువెళ్లి హంసవరం సపోటా తోటలో అత్యాచారం యత్నానికి పాల్పడ్డారు ఆయన. చూసారు ఫ్రెండ్స్, ఈ విషయాన్ని అయితే ఈ విషయం అంతా కూడా వెలుగులు రావడంతో హోంమంత్రి అంతా సీరియస్ అయ్యారు. నారాయణరావును వెంటనే అరెస్ట్ చేయాలని ఆదేశించారు. చూసారు ఫ్రెండ్స్, మన latest updates channel subscribe చేసుకోండి. Thank you for watching friends.